నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ NTR గారు డ్రాగన్ సినిమా ప్రస్తుతానికి ఇది వర్కింగ్ టైటిల్. టైటిల్ మారుస్తారా లేదో మనకు తెలియదు. సరే, మొన్న ఎన్టీ రామారావు గారు సంక్రాంతి పండుగ రోజు షూటింగ్ ఆఫ్ చేసి ఇంటికి వస్తుంటే కొంతమంది క్లిక్ మనిపించారు ఫోటోలు వీడియోలు. సూపర్ బళ్ళం లెక్కున్నారు, ఇందులో ఏ డౌటు లేదు. ఆయనకి చాలామంది రోగం అని, హెల్త్ ప్రాబ్లం అని ఏయో పుకార్లు పుట్టించారు. కానీ ఎన్టీ రామారావు గారు అవన్నీ అబద్ధం అని ప్రూవ్ చేశారు. నిజంగా గడ్డం ఉన్న బ్రూస్లీ లెక్క ఉంటారు, అందులో మీకు డౌట్ అక్కర్లేదు. సరే, దీన్ని అలా పక్కన పెడదాం. ఈ సినిమా మనకి అంతకుముందు ఇంటర్నేషనల్ సినిమా అని చాలా పత్రికలు చాలా రాశాయి, ఇంటర్నేషనల్ సినిమా అని. నాకు ఒక డౌట్ వచ్చేది, ఇంటర్నేషనల్ సినిమా అయితే ట్రిపుల్ ఆర్ సినిమా లెక్క ఉండాలి కదా, ఇంటర్నేషనల్ యాక్టర్స్ హీరోలు విలను సైడ్ క్యారెక్టర్లు తీసుకున్నారు, బాగానే ఉంది. మరి హీరోయిన్ కూడా ఒక ఇంటర్నేషనల్ నుంచి ఒక అమ్మాయిని తీసుకుంటే బాగుండిద్ది కదా అని అనుకున్నాను. అలా అనుకున్నాను మనసులో. నిజమే, ప్రశాంత్ నీల్ గారు రాజమౌళి గారు ఏం చేశారో ఆయన ఫుట్ స్టెప్స్ని అనుసరిస్తూ ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇంతకు ఎన్టీ రామారావు గారు డ్రాగన్ సినిమాలో రుక్మిణి వసంత్ గారు ఉన్నారు, తర్వాత కాజోల్ గారు ఉన్నారు, తర్వాత మన బాలీవుడ్ నుంచి అనిల్ కపూర్ గారు ఉన్నారు. సరే, హీరోయిన్ కూడా కావాలి కదా, మరి ఎవరిని తీసుకుంటాం? ఎస్, ఎన్టీ రామారావు గారు హీరోయిన్ని హాలీవుడ్ నుంచి, హాలీవుడ్ అంటే ఇంటర్నేషనల్ హీరోయిన్ని ఒక ఆవిడని తీసుకున్నారు. ఇంతగా హీరోయిన్ ఎవరో, ఆవిడ ఎన్టీ రామారావు గారితో అంతకుముందు చేసిందా చేయలేదా, ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. ఈ దెబ్బతో ఈ సినిమా ఇంటర్నేషనల్ సినిమా అయింది. ఇంతగా హీరోయిన్ ఎవరో ఏంటి ఆయన మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారి సినిమా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తీస్తున్నారు, హాలీవుడ్ టెక్నీషియన్స్, హాలీవుడ్ యాక్టర్స్ అందరినీ. మరి హీరోయిన్ కూడా ఉంటే బాగుంటుంది కదా. ఎస్, ఆవిడ త్రిబుల్ ఆర్ సినిమాలో ఓలియా మొరిసా ఎన్టీఆర్ గారితో హీరోయిన్గా నటించారు. చాలా అద్భుతంగా క్యూట్గా ఉండిద్ది. నిజంగా ఆ హీరోయిన్ చూసిన తర్వాత అబ్బా ఏం అందంగా ఉందరా అనిపించింది. ఆవిడనే ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్ గారితో జోడీగా నటించిన ఓలివా మోరిసాను కూడా మనకి డ్రాగన్ సినిమాలో హీరోయిన్గా తీసుకుంటున్నారంట. మనందరికీ తెలుసు ఇది 2 పార్ట్స్గా ఉంటుంది. ఇందులో ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ 2 కానీ 3 కానీ ఉంటున్నాయి. తండ్రి కొడుకు కానీ లేకపోతే తమ్ముడుగా అన్నగా ఇలా తీస్తున్నారు. ఏమైనప్పటికీ ఆవిడ చాలా అద్భుతంగా అందంగా ఉండిద్ది. ఆవిడ మరి ఏ క్యారెక్టర్కి వాడతారో తెలియదు కానీ ఆవిడని కూడా ఈ హీరోయిన్గా తీసుకుంటున్నారని ఒక సమాచారం ఇంటర్నెట్లో హల్చల్ చేస్తుంది. మనం అంతకుముందు కూడా మీకు గుర్తుందో లేదో, అనిల్ కుమార్ గారిని తీసుకుంటున్నారని ఒక వార్త వచ్చింది. అప్పుడు నేను కూడా ఏదో ఒక ఫేక్ న్యూస్ అనుకున్నా, కానీ అనిల్ కపూర్ గారే దీన్ని కన్ఫర్మ్ చేశారు, డ్రాగన్ సినిమాలో త్వరలో పార్టిసిపేట్ చేస్తున్నాను అని. అవునా కదా? అలాగనే కాజల్ గారు కూడా నటిస్తున్నారు, అది ఒక పుకారు అనుకున్నాం, కాదు ఆవిడ కూడా వస్తున్నారు. ఇప్పుడు అలాగనే ఒలివా మోరిసా గారు కూడా ఈ సినిమాలో నటిస్తున్నారు. ఇక చాలు, Hollywood technicians, Hollywood fighters, Hollywood graphics చేసేవాళ్ళు, Hollywood heroine, Hollywood co stars, ఇలా ఈ సినిమా మొత్తాన్ని ఏదో ఒక ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్తున్నారు. ఈ దెబ్బతో ఇండియా రికార్డ్స్ అన్ని బద్దలైపోవాలి. ఎన్టీ రామారావు గారి సత్తా ప్రపంచానికి తెలియాలి. అయినా త్రిబుల్ ఆర్లో ఎన్టీఆర్ గారు ఆవిడ జోడి అద్భుతంగా ఉంది. ఎన్టీఆర్ గారి నటన అయితే ఆవిడ దగ్గర అమోఘం అంతే. సేమ్ ఇప్పుడు ఎన్టీ రామారావు గారు మళ్ళీ అదే హీరోయిన్తో నటిస్తున్నారు. మరి హీరోయిన్ గానా లేకపోతే వేరే క్యారెక్టరా ఏంటా అని మనకి ఇంకా కన్ఫర్మ్ కాలేదు. అంత అందమైన హీరోయిన్ తీసుకొచ్చి చిన్న చిత్ర క్యారెక్టర్ ఎవరో ఎన్టీఆర్ గారితో జోడీ గాని నటిస్తారు ఆవిడ. Wait and see. నమస్తే ఫ్రెండ్స్.